Hello అండి, ఎట్లున్నారు? అంత మంచిదేనా అండి? ఈరోజైతే నేను చిక్కుడుగాయ గుడ్ల కుడుములండి, చాలా బాగుంటుంది. ఇది పురాతన కాలం నాటి సాంప్రదాయంగా వస్తున్న వంట అండి. ఇప్పటికీ చాలామంది చేసుకుంటారండి. ఇప్పుడు చిక్కుడుగాయ సీజన్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సీజన్గా ఆకులు కూడా ఫ్రెష్గా వస్తాయి కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా కావాల్సినవండి ఒక 2 గ్లాసులు, అంటే హాఫ్ కేజీ ఉంటుందండి. 2 గ్లాసుల బియ్యాన్ని ఇట్లా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా రవ్వలాగా కాకుండా దొడ్డు పిండిలాగండి, ఇలా అయితే సరిపోతుంది. ఇలా మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. పచ్చిమిరపకాయలండి, మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ కారం లేవు. పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీరా, ఎల్లిపాయలు తీసుకోవాలండి. తీసుకొని తగినంత ఉప్పేసి మిక్సీ జార్లో వేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇందులో మెయిన్ ఏంటంటే ఆకులు ఎక్కువ ఉండాలండి. ఇప్పుడు ఉల్లాకులు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఉల్లాకులు, మెంతాకు, కొత్తిమీరాకు. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని 1 కేజీ చిక్కుడుగాయలండి కడిగి ఇందులో ఈ పచ్చిమిరాన్ని వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. 2 గ్లాసెస్ పిండికి 2 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని మెత్తగా ఉడికే వరకు, మనం కర్రీకి ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఉడికే వరకు ఉడికించాలండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. మంచిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం బియ్యం పిండిని వేసి బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలండి. ఈ పాత్రలో అయితే సరిగా కలపరాదు కదా, మనం వేరే పాత్రలో వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఆకులన్నీ వేసి, ఆకులు ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుందండి టేస్ట్. ఆకులన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. చూడండి, మనం వేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ కరెక్ట్గా సరిపోకున్నా కానీ ఏం పర్వాలేదండి. కొన్ని తక్కువైతే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వాటర్ అయితే కొన్ని తీసి కూడా కొన్ని వాటర్ తీసేసి కలపవచ్చు, లేకపోతే కొంచెం పిండి వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ముద్దలుగా కలుపుకోవాలండి. ఉప్పు కారం ఈ టైంలో తక్కువ ఎక్కువైనా వేసుకోవచ్చండి పిండి కలిపే ముందు. ఈ విధంగా ముద్దలు చేసి వీటిని మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలండి. అన్నీ ఈ విధంగా కొంచెం పెద్ద సైజ్ అయినా మీ ఇష్టం, షేప్స్ను పెద్ద సైజు చిన్న సైజు ఎలా అయినా పర్వాలేదండి. చూడండి, ఈ విధంగా ముద్దలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం kudumulu చేద్దామండి.
చూడండి, ఈ విధంగా చేతిలో పెట్టుకొని ఇలా రౌండ్గా గిన్నె షేప్లో నొక్కుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్ని kudumulu చేసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఒక ఇడ్లీ కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో ఒక 1.5 గ్లాస్ 2 గ్లాసెస్ అట్లా వాటర్ వేసి ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక్కటైతే సరిపోతుంది. అందులో ఇంకా ఆయిల్ కూడా వేయనవసరం లేదు. ఇలానే అన్ని kudumulu పేర్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచాలండి kudumulu, అప్పుడు బాగా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా పేర్చుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఉడికించాలండి మీడియం ఫ్లేమ్లో. హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు చూద్దాం మన kudumulu ఎలా ఉడికినాయో. వావ్, ఉడికినాయండి, బాగా ఉడికినాయి. చూస్తూనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మా ఇంట్లో అయితే అందరు ఇష్టపడతారండి ఈ kudumulu. ఇంకా దీంట్లో ప్యూర్ పల్లి నూనె వేసుకొని తింటారండి అందరూ. తర్వాత పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి అంచుకు పెట్టుకోవచ్చు. తర్వాత వంకాయ ఫ్రై కర్రీ ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా సూట్ అవుతుంది. ఇలానే నూనెతో కూడా తినొచ్చండి. నూనె మాత్రం కంపల్సరీ, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి.